Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో TDP జనసేనలతో పాటు బీజేపీ పొత్తుకు సిద్ధమైంది. సీట్ల పంపకాలపైన కసరత్తు జరుగుతుంది. ఈ క్రమంలో విశాఖ నార్త్లో రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. మొన్నటి వరకు ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా గంటా శ్రీనివాసరావు ఉండేవారు. ఇటీవలే ఆయన రాజీనామాను స్పీకర్ ఆమోదించారు. వచ్చే ఎన్నికల్లో గంటా మరో స్థానం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతుంది. దీంతో కూటమి అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగులో మాదిరిగానే విష్ణుకుమార్ రాజు బరిలో నిలుస్తారని చెప్తున్నారు. అదే జరిగితే మాత్రం పోటీ ఆసక్తికరంగా ఉంటుందని స్థానిక ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఇక్కడ నుంచి వైసీపీ ఇన్ఛార్జిగా కేకే రాజు వ్యవహరిస్తున్నారు. ఆయన పోటీ చేయటం ఖాయంగా కనిపిస్తోంది. TDP జనసేనతో పొత్తు ఉండాలని మొదటి నుంచి విష్ణుకుమార్ రాజు కోరుకుంటున్నారు. జగన్ సర్కార్ అవినీతి పాలనను అంతమొందించాలంటే మూడు పార్టీలు ఏకం కావాలని ఎన్నో సందర్భాల్లో చెప్పారు. వాస్తవానికి కన్నా లక్ష్మీనారాయణ TDP లో చేరినప్పుడే విష్ణుకుమార్ రాజు కూడా TDP లో చేరతారని అంతా భావించారు. అయితే విశాఖ నార్త్ టికెట్ విషయంలో క్లారిటీ లేకనో లేక మరో కారణమో తెలియదు కానీ అప్పుడైతే ఆగిపోయారు. ప్రస్తుతం బీజేపీ, TDP, జనసేన మధ్య సీట్ల పంపకాలపైన చర్చ జరగడంతో విష్ణుకుమార్ రాజు పోటీకి సిద్ధమవుతున్నారట. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూటమి తరపున ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు విష్ణుకుమార్ రాజు. దీంతో ఈసారి కూడా విజయం పైన గట్టి ఆశలే పెట్టుకున్నారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేయడం, వివాద రహితుడు కావడం, ప్రజలకు అందుబాటులో ఉంటాడు అన్న పేరు విష్ణుకుమార్ రాజుకు ఉంది. ఈ నియోజకవర్గంలో జనసేన నుంచి పసుపులేటి ఉషాకిరణ్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. పొత్తుల్లో భాగంగా ఆమె కూడా విశాఖ నార్త్ నుంచి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ ఇప్పటికిప్పుడున్న రాజకీయ సమీకరణాలను బట్టి చూస్తే విష్ణుకుమార్ రాజు పోటీ ఖాయమని తెలుస్తుంది. వైసీపీ అభ్యర్థి కూడా విష్ణుకుమార్ రాజు సామాజిక వర్గానికి చెందిన నేతే కావటం, రాజుల మధ్యనే పోటీ ఉండే అవకాశాలున్నాయి. Visakha north T D P sitting seat కావడంతో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే గెలుపు ఖాయమనే ధీమాతో విష్ణుకుమార్ రాజు ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మీరు చేయాల్సింది please subscribe to Meta News.